Hi friends, welcome to my channel. ఒక నాట్యానికి సంబంధించిన ట్రస్ట్ వాళ్ళు శరత్చంద్ర దగ్గరికి వచ్చి ఒక బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నాము, దానికి శోభాచంద్ర గారి పేరును పెట్టాలి అనుకుంటున్నాము, మీరు ఫండ్స్ ఇవ్వండి అని అడుగుతూ ఉండగా ఇక శరత్చంద్ర మాత్రం నాట్యం అంటే ఇష్టం లేనట్టు ఇలా చెప్తూ ఉంటాడు. ఇటువంటి వాటికి నేను ఫండ్స్ ఇవ్వను అని వాళ్ళ ముఖం మీద చెప్పగానే వాళ్ళు బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక శరత్చంద్ర మాటలకి బాధపడిన భూమి ఒక నిర్ణయానికి వచ్చి రూమ్లో కృష్ణప్రసాద్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మామయ్య, the great శోభాచంద్ర నాట్య కళని కలలని రాక్షసైన అపూర్వ నేలమట్టం చేస్తుంటే ఇలా చూస్తూ ఊరుకోవాలా అని అంటుండగా మనం ఏం చేయగలమమ్మా అని అడుగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. అప్పుడే అటువైపుగా వెళ్తున్న అపూర్వ దగ్గరికి వచ్చి వాళ్ళ మాటలని వింటూ వాళ్ళ మాటలని రికార్డ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇక మళ్ళీ ఇలా అంటుంటుంది భూమి కృష్ణప్రసాద్తో, శోభాచంద్ర గారి నాట్య కళని కళల్ని మనం నిలబెడదాం అని అడుగుతుండగా మనం ఎలా నిలబెట్టగలమమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతుండగా ఏంటి శోభాచంద్ర గారు దిగొచ్చి చెప్పినా శరత్చంద్ర గారు వినరా? ఆ రోజు శోభాచంద్రలా నా మీద పూని నీ కూతురు బ్రతికే ఉంది అని చెప్పితే శరత్చంద్ర గారు వినలేదా? నీ కూతురి పెళ్లిలో నువ్వు ఉండాలని, నువ్వే పెళ్లి చెయ్యాలని నేను నాటకం ఆడితే శరత్చంద్ర గారు వినలేదా అని భూమి అడుగుతుండగా అంటే ఆ పూనకం నాటకమా అని కృష్ణప్రసాద్ అమాయకంగా అడుగుతుండగా అవును నాటకమే, ఇప్పుడు కూడా అదే నాటకాన్ని ఆడి శోభాచంద్ర గారి పేరు మీద మనం అనుకున్న పనులు చేద్దాం అని భూమి అంటూ ఉండగా ఆ మాటలన్నీ అపూర్వ వీడియో రికార్డ్ చేసి కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. ఎంత పని చేశావే, నన్నే వెర్రిదాన్ని చేస్తావా అని ఆ వీడియోని చూసి కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇక ఆ వీడియోతో భూమిని అపూర్వ ఏం చేయనుంది? శరత్చంద్రకి నిజం చెప్పి భూమిని ఇంటి నుండి గెంటేస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.